ఆధ్యాత్మిక కార్యక్రమాలతో మానసిక ప్రశాంతత కలుగుతుందని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు తోట కమలాకర్ రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని రాఘవేంద్ర నగర్ కాలనీలో ఏర్పాటు చేసిన శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో ఆయన పాల్గొన్నారు. చాముండేశ్వరి అవతారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా చండీ యజ్ఞం నిర్వహించడంతో తోట కమలాకర్ రెడ్డి దంపతులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాఘవేంద్ర నగర్ కాలనీలోని వీధి నెంబర్ రెండులో శ్రీ చాముండేశ్వరి యూత్ ఆధ్వర్యంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు నిర్వహించడం హర్షణీయమన్నారు. ప్రతి ఒక్కరిలో భక్తి భావాన్ని పెంపొందించేందుకు యూత్ సభ్యులు కృషి చేయడం శుభపరిణామమన్నారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలు పెంపొందించడం వల్ల సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయని తెలిపారు. దుర్గామాత అమ్మవారి దయతో అందరికీ మంచి చేకూరాలని ఆయన కోరారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించి భక్తులకు తీర్థప్రసాద వితరణ చేశారు.
చతుష్పది అష్టాపది నవతి బభూవ.
రోడ్ నెంబర్ టూలో ఈరోజు శ్రీ చాముండేశ్వరి యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ దుర్గామాత నవరాత్రోత్సవాల్లో భాగంగా అమ్మవారు చండీ అవతారంగా దర్శనమిచ్చింది కాబట్టి ఈరోజు చండీ హోమము నిర్వహించడం జరిగింది. ఇక్కడ బ్రాహ్మణోత్తముల చేత చాలా అద్భుతంగా ఈ చండీ హోమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. చాలా మంది భక్తులు ఈ చండీ హోమంలో పాల్గొని ధన్యులు కావడం జరిగింది. ఈ అమ్మవారి ఆశీస్సులు ముఖ్యంగా ఈ Siddipet road number Raghavendra Nagar road number two ప్రజలకు, అదేవిధంగా సిద్దిపేట ప్రాంత ప్రజలకు అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోటి విలసిల్లాలని చెప్పేసి, ఆ అమ్మవారి దయ అందరి మీద ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నా. జై భవాని.